శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 ఆగస్టు 5వ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి వ్యక్తులకు రేపు ఆగస్టు 5వ తేదీన ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూస్తే గనుక, మీలోని అహంభావాన్ని తగ్గించుకొని సహనంతో కూడిన స్వభావాన్ని మీరు అయితే పెంపొందించుకోవాలి. ప్రేమ కన్నా కూడా సామరస్య భావాన్ని బలమైన శక్తి. ఇది మీకు మానసికంగా కానీ శారీరకంగా కానీ శాంతిని అందించగలదు. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక పరంగా మీరు పెట్టినటువంటి పెట్టుబడి విషయాలలో నష్టాలు తొలగి లాభాలు పొందే అవకాశం కనిపిస్తోంది. పెట్టుబడుల విషయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. బాగా ఆలోచించిన తర్వాతనే నూతన పెట్టుబడులు జరపడం మంచిది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ కుంభరాశి వ్యక్తులు భాగస్వామ్య వ్యాపారంలో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ డెసిషన్స్ని మీ బిజినెస్ పార్ట్నర్ అంగీకరించకపోవచ్చు. కాబట్టి మీరు ఒక స్టెప్ ఆలోచించి వేయాల్సి ఉంటుంది ఏ పనిలో అయినా కూడా. పని విషయంలో ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున స్పష్టత అనేది కొంత తగ్గే సూచనలు ఉన్నాయి. ఒక రకమైనటువంటి ఆందోళన, అయోమయం కారణంగా మీరు మీ పని సామర్థ్యాన్ని కోల్పోతారు. కాబట్టి పనుల విషయంలో ముందుగానే ప్రణాళిక రచించుకుంటే ఎటువంటి సమస్యలు ఉండవు. కాబట్టి మీరు మీ వర్క్స్ని చక్కగా షెడ్యూల్ చేసుకోండి. ఈ రాశి వ్యక్తులకు ప్రయాణాలలో అవాంతరాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మీకు మందగించే సూచనలు ఉన్నాయి. ధనపరంగా కాస్త జాగ్రత్త వ్యవహరించండి. బంధుమిత్రులతో విభేదాలు ఏర్పడే ప్రమాదం ఉంది. కాబట్టి మీ మాట తీరులో కాస్త మార్పుని జోడించండి. ఇంటా బయట చికాకులు పెరిగే సందర్భాలే ఉన్నాయి. ఇక కాంట్రాక్ట్ వ్యాపారస్తులకు నూతన కాంట్రాక్టులు లభించే అవకాశం కనిపిస్తోంది. వ్యాపారపరంగా నూతన పెట్టుబడులు జరుపుతారు. కాకపోతే కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొనే ప్రమాదము ఉంది. ఉద్యోగస్తులకు స్థాన మార్పులు సూచిస్తున్నాయి. కుటుంబంలో ఉండే చికాకులు తొలగిపోతాయి. కానీ కొత్త వ్యక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. వారిపైన ఒక కంట కనిపెడుతూ ఉండండి. మీ ఇంటికి వచ్చే వ్యక్తులు బంధువులు కానీ లేదా స్నేహితులే అవనివ్వండి, వారితో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యమైన పనులలో ప్రతిబంధకాలు ఎదురైనా కూడా వాటిని మీరు అధిగమిస్తారు. రేపటి రోజున ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. పనులు ముందుకు సాగే విధంగా ప్రయత్నము చేస్తారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయే ప్రయత్నము మొదలు పెడతారు. వ్యాపారంలో పనులు వేగవంతంగా జరిగి ఒత్తిడి నుండి బయటపడతారు.
ఈ రాశి వ్యక్తులకు పనిలో గొప్ప విజయం సాధిస్తారు. ముందుగా కొన్ని ప్రతిబంధకాలు ఎదురైనా కానీ వాటిని మీరు అధిగమిస్తారు. మీ పనిపై మంచి ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి. మీ జీవితంలో ఒక గొప్ప సందర్భాన్ని ఎదుర్కొనే అవకాశం కనిపిస్తోంది. మీ వ్యాపారంలో డబ్బులు సంపాదించడానికి కొత్త మార్గాలను కనుక్కుంటారు. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున పంచముఖ హనుమ స్తోత్రపారాయణ చేయడం, మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా శ్రీరామ మందిరానికి వెళ్ళి శ్రీరాముడికి ప్రదక్షిణ చేసుకోవడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.